హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏ వీడియో చేయబోతున్నానంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అలానే మీ పార్ట్నర్ తీసుకునే నిర్ణయంలో ఎవరితో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు, ఎవరితో రిలేషన్ బ్రేక్ చేయబోతున్నారు. అంటే ఇక్కడ పార్ట్నర్ వచ్చేసి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారా, లేదంటే ఈ థర్డ్ పార్టీ వారితోనే లైఫ్ అనుకుంటున్నారా, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. అలానే జనరల్ రీడింగ్ కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చు. మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే నేను ట్రై చేస్తాను. ప్రతి రీడింగ్లోని ఎనర్జీస్ అన్నవి ప్రశ్న పరంగా తీయడం అయితే జరుగుతుందండి. కాబట్టి సమాధానాలు కూడా యాక్యురేట్ రావడంగా జరుగుతుంది. సో నేను ఈ రీడింగ్ కూడా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. అంటే ఎనర్జీస్ ఎలా ఇస్తే నేను అలా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలని, మీకు అనుకూలంగా మాట్లాడాలని రీడింగ్ అయితే ఉండడం అయితే జరగదండి. ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ రోజు ఎటువంటి ఎనర్జీస్ ఇస్తే అలాంటి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోజు వచ్చే ఎనర్జీస్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి రావడం అయితే జరిగింది. సో నేను మీకు ఈ రీడింగ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అన్నవి రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ ఎనర్జీస్ ఏమి అడిగానంటే, మొదటిది పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి ఈ మూడు ఎనర్జీస్ కార్డ్. మొదటిది వచ్చేసి మీ గురించి, రెండవది వచ్చేసి మీ పార్ట్నర్ గురించి, అండ్ మూడవది వచ్చేసి మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, అంటే మీ పార్ట్నర్ గురించి, మీ గురించి, మీ లైఫ్లో ఏం జరగబోతుంది. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే మీ గురించి అయితే మీరు బంధం ముగిసిపోయింది అనుకుంటున్నారు, కానీ ఈ కార్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తుందంటే ఒక కొత్త లైఫ్ స్టార్ట్ అవ్వబోతుందండి. అది మీ పార్ట్నర్తోనా లేదంటే ఒక న్యూ పర్సన్తోనా అంటే రిమైన్ రీడింగ్ బట్టి మీకు క్లారిటీ రావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ లైఫ్ ఎలా ఉంది అంటే ఒక టాక్సిక్ రిలేషన్షిప్ అయితే కనిపిస్తుంది. అంటే ఫిజికల్ అట్రాక్షన్గా అనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్ సరికాని బంధంలో అయితే ఉన్నారండి. ఫ్యూచర్లో జరిగే సంఘటనలు ఏంటంటే రీయూనియన్ ఉండబోతుంది. ఇక్కడ ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నాయంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకుని ఒక రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ రిలేషన్ సరైందా కాదా అంటే అస్సలు కాదండి. వీరొక టాక్సిక్ పర్సన్. అంటే ఈ టాక్సిక్ పర్సన్ ఎలాంటి వారు అంటే, మీరైతే ప్రేమనిచ్చారు, కానీ మీ పార్ట్నర్ వీరి వ్యామోహంలో అయితే పడిపోయారు. ఈ టాక్సిక్ పర్సన్ వ్యామోహంలో పడ్డం అయితే జరిగింది. వీరి రిలేషన్ ఏంటంటే ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుందండి. అంటే ఒక ఫిజికల్ అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. మీ మీద ద్వేషంతో, పగతోటి, కోపంతో మీకు దూరం అయ్యారని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు అన్నవారు మీ పార్ట్నర్ని మార్చడం అయితే జరిగింది. అంటే వారి ఆధీనంలో తీసుకోవడం వల్ల మీ మీద ఉన్న ఎఫెక్షన్ తగ్గుతూ వీళ్ళ మీద అట్రాక్షన్ అయితే పెంచుకున్నారు. అందుకే మీ పార్ట్నర్ మీతో బంధం ముగించుకుని వీరితో లైఫ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీ ప్రేమకి ఈ థర్డ్ పార్టీ వారి ప్రేమకి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. మీరేంటంటే పార్ట్నర్కి ఒక స్వచ్ఛమైన ప్రేమనిచ్చారు, కానీ మీ పార్ట్నర్ అర్థం చేసుకోలేదు. వారికి కంటికి కనిపించింది ఒక అందం, కామం కనిపించింది. మీరు ఇచ్చిన ప్రేమ వారి కంటికి కనిపించలేదు, వారి మనసుకి టచ్ అవ్వడం అయితే జరగలేదు పార్ట్నర్కి. అందుకే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అది కూడా ఈ థర్డ్ పార్టీ వారి గురించి. మీరు అనుకోవచ్చు ఇంకా మీ పార్ట్నర్ మీతో బంధం ముగించేసుకుని ఇంకా ఈ థర్డ్ పార్టీ వారితో లైఫ్ కంటిన్యూ చేస్తారు, ఇంకా ఈ రిలేషన్ అన్నది బ్రేక్ అయిపోయిందని మీరైతే అనుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అయితే మీ పార్ట్నర్ ఒక టాక్సిక్ రిలేషన్లో చిక్కుకుపోయారని కొంచెం ఫీల్ అయితే అవుతున్నారు. ఈ బంధం నుంచి బయటపడాలని అనుకునే రోజు కూడా రాబోతుంది. ఫ్యూచర్లో జరిగేది ఏంటి అంటే, ఇప్పుడు మీరైతే మీ పార్ట్నర్కి ఎంత ప్రేమిచ్చారో మళ్ళీ అదే తిరిగి వస్తుందండి. అలానే ఈ థర్డ్ పార్టీ వారు ఒక వ్యామోహంలో పడిపోయారు. అంటే మీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేశారు, మీ పార్ట్నర్ కూడా వీరికి అట్రాక్ట్ అయ్యారు. ఇలా వీరి రిలేషన్ అయితే ఉంది. ఇది ఎన్నో రోజులు ఉండదు, ఎంతో కాలం అయితే ఉండదు. జరగబోయేది ఏంటంటే వీళ్ళ మధ్యన ఎంత బాండింగ్ ఉందో, అంటే ఎంత స్ట్రాంగ్ బాండింగ్ ఉందో బ్రేక్ అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ కలుసున్న బంధం విడిపోవడం, విడిపోయిన బంధం కలిసేలాగా చేయబోతుంది కాలం. పాస్ట్ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే ముగిసిపోయిన బంధం మళ్ళీ కొత్తగా ప్రారంభం అవ్వబోతుంది, అది కూడా మీ పార్ట్నర్ తోటే. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే థర్డ్ పార్టీ గురించి ఏ వ్యామోహంలో పడ్డారో మీ పార్ట్నర్ ఈ బంధం నుంచి బయటపడాలంటే చాలా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పార్ట్నర్కి అర్థమైంది ఏంటంటే గతంలో ప్రేమకి వారు చూసుకున్న ప్రేమకి కంపేర్ చేసుకుంటారు. అప్పుడు వారికి అర్థమైంది ఏంటంటే స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడూ బాధ పెట్టదు, కష్టంలో సపోర్ట్గా ఉంటుందని. కానీ కోరుకున్న ప్రేమ ఎప్పుడూ నిలబడదు. అదొక మోజు అండి. ఆ మోజు కొంతవరకే ఉంటుంది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే తల్లి ప్రేమకి సవతి తల్లి ప్రేమకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అలానే మీ ప్రేమకి ఈ థర్డ్ పార్టీ వారి ప్రేమకి అంత డిఫరెన్స్ ఉంటుంది. మీరు మీ పార్ట్నర్కి ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేరు, కానీ దొంగ ప్రేమ అన్నది మాటలతో పడగొడతారండి. ఇప్పుడు మీరు ఎంత ప్రేమగా మాట్లాడినా అవతల వారు యాంటీగా తీసుకుంటారు. అంటే పార్ట్నర్ యాంటీగా అనిపిస్తుంది, చిరాకు విసుగు అనిపిస్తుంది. అదే వేరే వారు చాలా మంచిగా మాట్లాడుతున్నట్టు, ప్రేమని చూపిస్తున్నట్టు అదే నిజమైన ప్రేమ అనుకుంటారు. అలానే అట్రాక్ట్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇవి ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్. ఇక్కడ పార్ట్నర్కి అండ్ థర్డ్ పార్టీ వారికి మధ్యన ఏమైనా మనస్పర్ధలు ఉన్నాయా, వారు సంతోషంగా ఉన్నారా అని ప్రశ్న అడిగినప్పుడు ఈ తీసే ఎనర్జీస్ కార్డులో సమాధానం రావడం అయితే జరిగిందండి. పార్ట్నర్ అయితే హ్యాపీగా అయితే లేరు. మీ పార్ట్నర్ ఒంటరిగా ఉంటున్నారు. వారి ఫీలింగ్ ఏంటి అంటే ఈ థర్డ్ పార్టీ వారి అంత రైట్ పర్సన్ కాదని, వీరి వల్ల అంతా నష్టపోయారని, లైఫ్ను కూడా స్పాయిల్ చేసుకున్నారని మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఆలోచన ఎలా ఉంది అంటే అంటే ఇప్పుడు వీరికి పాస్ట్ లైఫ్కి అండ్ ప్రజెంట్ ఉన్న లైఫ్కి కంపేర్ చేసుకున్నప్పుడు జీవితం విలువ తెలుసుకుంటున్నారు. ఇది మీ పార్ట్నర్ ఆలోచన అండి. మీ పార్ట్నర్ పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే మనసులో మీ గురించి బాధపడుతున్నారు. వారు ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్ని అనవసరంగా వదులుకుని కంటికి కనిపించే ఒక అందమైన జీవితాన్ని వారు ఎంచుకున్నారని, ఆ జీవితమే వారి లైఫ్ని నాశనం చేసిందని మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీరున్న జీవితానికి మీరు లేని జీవితానికి కంపేర్ చేసుకున్నారు. వారు ఏం కోల్పోయారో వారికి అర్థమవుతుంది. వారు మళ్ళీ పాస్ట్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. అంటే మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వచ్చేస్తే బాగున్ను అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. మీకు ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నపరంగా తీయడం అయితే జరుగుతుందండి.
ఈ థర్డ్ పార్టీ వారే లోకమన్న అనుకున్న వారు ప్రజెంట్ అయితే మీ గురించి ఎందుకు అంతలా బాధపడుతున్నారు? అసలు వారు అంతలా ఆలోచించడానికి కారణం ఏంటి అంటే మీ పార్ట్నర్కి అయితే క్లారిటీ రావడం అయితే జరిగింది. ఎవరో మాటలకి మిమ్మల్ని అపార్థం చేసుకోవడం అండ్ అలానే ఎవరో మాటలు వారికి అట్రాక్ట్ అయ్యి అదే ప్రేమ అనుకుని వేరే వారి వ్యామోహంలో పడిపోవడం. ఇప్పుడు వారికి అర్థమైందండి. అంటే మీతో ఉన్న జీవితానికి వారు చూసుకున్న జీవితానికి ఎంత తేడా ఉందో. మీ పార్ట్నర్కి నిజ నిజాలు తెలుస్తున్నాయి, తెలుసుకున్నారు, తెలుసుకోబోతున్నారు. అంటే మీ పార్ట్నర్కి ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. మీరు లేని లైఫ్ ఒక ఎంటీ అని, పాస్ట్ లైఫే వారికి సరైన జీవితం అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అలానే అసలు మీ పార్ట్నర్ ఎందుకు మీ మీద అంత కోపం పెంచుకున్నారు అంటే ఈగో కనిపిస్తుందండి. పార్ట్నర్కి కొంచెం ప్రేమ ఎక్కువే, కానీ మీతో ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయలేదు. అంటే వారు ఫీల్ అయింది ఏంటంటే మీరు ఎప్పుడైనా వారిని డామినేట్ చేయడం అయితే జరిగిందేమో, అంటే మీ మాటలు వారి మనసుకి హత్తుకుని బాధపడడం కానీ, లేదంటే మీరు హర్ట్ అయ్యేలా ప్రవర్తించడం కానీ ఏదో జరిగింది. సో మీతో కొంచెం ఇగ్నోర్గా ఉండటం, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం వల్ల ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారని మీ పార్ట్నర్ అయితే చెప్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్కి చాలా కోపం అన్నది కనిపిస్తుంది, అలానే ఈగో కనిపిస్తుంది. అసలు ఈ సిచ్యువేషన్ కారణం మీరే అని మీ మీద అయితే నిందలేస్తున్నారండి. పార్ట్నర్కి మీ మీద కోపం ఉంది, ఈ థర్డ్ పార్టీ వారి మీద కూడా కోపం ఉంది. అలానే ఈ పార్ట్ మీ పార్ట్నర్ ఒంటరిగా ఉండడానికి అసలు ఏం ఆలోచిస్తున్నారు? పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ బయటికి వెళ్ళడం కానీ, అంటే వారు ఆ ప్లేస్ చూసి మీరు గుర్తు రావడం, వారు ఎక్కడికి జర్నీ చేసినా మీరే వారి కళ్ళకి కనిపిస్తున్నారండి, మీతో మాట్లాడుతున్నారు. వారు అనుకుంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చు, కానీ ఏదో తెలియని భయం. ఈ సిచ్యువేషన్ నుండి బయటపడితే కానీ మళ్ళీ మీతో అలాంటి జీవితం మొదలవ్వదు. ఇలాంటి ఆలోచనలతో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. పాస్ట్ లైఫ్లో మీతో ఉన్న స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకుని బాధపడుతున్నట్టు ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఒంటరిగా కూర్చుని మీతో లైఫ్ ఉన్నప్పుడు ఎలా ఉండేదో వారు ఫీల్ అవుతున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్, ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి అయితే ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేశారని, వీరు అట్రాక్ట్ చేసే పర్సన్ కానీ వీరి వల్ల వారికి ఎప్పుడూ ప్రేమ దక్కలేదు. ఈ థర్డ్ పార్టీ వారు కూడా మీ పార్ట్నర్ని వారి మాటల్లో ప్రేమ చూపించారు, కానీ చేతల్లో ఎప్పుడూ వారిని పట్టించుకోలేదండి. అంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అందరినీ అట్రాక్ట్ చేస్తారు, కానీ మనసులో ఎటువంటి ఎఫెక్షన్ ఉండదని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు దూరం అయ్యాకే మీ ప్రేమ విలువ తెలుసుకున్నారు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అట్రాక్ట్ చేసి వారి జీవితాన్ని తప్పుదారి పట్టించారని కూడా మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఒంటరిగా కూర్చుని మీ గురించి ఈ థర్డ్ పార్టీ వారి గురించి కంపేర్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. అసలు మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ వారికి అట్రాక్ట్ అయ్యారని అని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. అండ్ ఈ ఫోర్ ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చేసి ఒక నిస్సహాయ స్థితి కనిపిస్తుంది. మీ లైఫ్లో నుండి ఎలా వెళ్ళిపోయారో ప్రజెంట్ లైఫ్ నుండి కూడా అలానే బయటపడాలి అనుకుంటున్నారు. గత జీవితం డిస్టర్బ్ చేస్తుంది. ప్రజెంట్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ బయ బయటపడలేని సిచ్యువేషన్లా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్కి ఒకరి హెల్ప్ కావాలి, సపోర్ట్ కావాలి, కానీ వారి సిచ్యువేషన్ కూడా షేర్ చేసుకునే పర్సన్ ఎవరు లేరని బాధపడుతున్నారు. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారండి. ఒక మూర్ఖత్వపు ఆలోచన వల్ల మిమ్మల్ని ఎలా దూరం చేసుకున్నారో అలానే వారికి ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది, వారు తీసుకున్న నిర్ణయం సరికాదని. థర్డ్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకుని ఈ థర్డ్ పార్టీ రిలేషన్ వచ్చి మోసపోయారని ఇప్పుడు వారికి అర్థమైందండి. అంటే మీ పార్ట్నర్ స్వార్థం కోసం వారి లైఫ్ వారు చూసుకుని లైఫ్ని స్పాయిల్ చేసుకున్నట్టే ఫీల్ అవుతున్నారు. అంటే ఈ థర్డ్ పార్టీ వారు మోసం చేశారని. And fourth one energies card, అంటే మీ లైఫ్లోకి ఇన్మెచ్యూర్డ్ మైండ్తో మీకు ప్రపోజల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఒక సామెత ఉంటుందండి, ఊసిపోనివాడు ఊర్లో పెళ్ళి చేసుకున్నట్టు. అలానే మీ పార్ట్నర్కి మీ లైఫ్లోకి ఇలాగే రావడం అయితే జరిగి ఉండొచ్చు. అంటే మీ గురించి ఏమీ తెలియకపోయినా మీరు అందంగా కనిపిస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, మీతో జీవితం సంతోషంగా ఉంటుందని అనుకున్నారు. కానీ వారు ఎక్స్పెక్ట్ చేసినంత లైఫ్ మీరు ఇవ్వలేకపోయారు. ఇచ్చారు కూడా, కానీ అర్థం చేసుకోలేకపోయారు. ఏంటంటే ఇది కాదని ఆ లైఫ్ బెటర్గా ఉంటుందని, ఆ లైఫ్ కన్నా పాస్ట్ లైఫే బెటర్గా ఉంటుందని, ఇలా కన్ఫ్యూజన్ మైండ్ అయితే వీరికి ఉంటుంది. ఇప్పుడు వారి సొంత నిర్ణయాలతో వారైతే ఏ స్టెప్ తీసుకోలేరు.
ఎవరైనా కోపంగా మాట్లాడితే వారు చెడ్డోరు అనుకుంటారు, ప్రేమగా మాట్లాడితే మంచివారు అనుకుంటారు. మీరు ఏదైనా చిన్న మాట అన్నా అది హర్ట్ అయినా మీ మీద కోపంతో ఇంకా మీతో మాట్లాడకూడదు అని ఈగోతో దూరం అయ్యి వేరే వారికి అట్రాక్ట్ అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ జీవితంలో సంతోషంగా ఉన్నారా అంటే అదే లేదండి. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి ఒక మల్టిపుల్ రిలేషన్ అనేది కనిపిస్తుంది. మేబీ వీరికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే మ్యారేజ్ అయ్యి మీ పార్ట్నర్తో రిలేషన్ పెట్టుకుని ఉండొచ్చు. అండ్ ఇంకో విధంగా చెప్పాలి అంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అందరినీ అట్రాక్ట్ చేస్తారండి. వీరు మాటలు కూడా చాలా మంచిగా ఉంటాయి, ఆప్యాయతగా మాట్లాడతారు, ఎంతో ప్రేమ ఉన్నట్టు చూపిస్తారు. ఇక్కడ మీ మీద కోపంతో ఈ థర్డ్ పార్టీ వారికి దగ్గర అవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరి ప్రేమ చూపిస్తే వారే మంచివాళ్ళు. ఒకవేళ మీరు కోపంతో మాట్లాడినా మీరు చెడ్డవారుగా అయిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారండి. ఎలా అంటే వాళ్ళ లైఫ్ అయితే హ్యాపీగా లేదంట. వారి తింగర ఆలోచనలతో మిమ్మల్ని దూరం చేసుకున్నారని, జీవితంలో మోసపోయారని, ఇప్పుడు వారు ఏం కోల్పోయారో వారికి అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీ జ్ఞాపకాలే వారికి ఎదురవుతున్నాయి. మీతో ఒక స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయని, కానీ ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లోకి వచ్చి లైఫ్ను నాశనం చేసుకున్నారని మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. ఒంటరిగా కూర్చున్నారు, డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది. చాలా వరకు నష్టపోయారన్నట్టే కార్డు అనేది సూచిస్తుందండి. కొంచెం కొంతమందికి వర్తిస్తుందేమో. మీ పార్ట్నర్ అయితే అప్పుల పాలవడం అయితే జరిగింది. మీ పార్ట్నర్కి క్లారిటీ రావడం అయితే జరిగింది. పాస్ట్ లైఫే చాలా బాగుంటుందని, ప్రజెంట్ వారు ఏం నష్టపోయారో వారికి అర్థమైంది. మీ పార్ట్నర్ మనసులో మీరంటే చాలా ఇష్టం చూపిస్తున్నారండి. మీ మెమరీస్తో ఎక్కువ గడుపుతున్నారు. అంటే వారి పెయిన్ఫుల్ సిచ్యువేషన్కి మీరే వారిని హీల్ చేస్తున్నారు, అది కూడా మీతో గడిపిన మెమరీస్తో. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అంత మంచివారు కాదని మీ పార్ట్నర్కి అయితే క్లారిటీ రావడం అయితే జరిగిందండి. అంటే పార్ట్నర్ అయితే చాలా అంటే చాలా కోపం చూపిస్తున్నారు, మీ మీద కోపం చూపిస్తున్నారు. అసలు మీ గురించి అసలు ఈ థర్డ్ పార్టీ రిలేషన్లోకి రావడం అయితే జరిగిందని, అలానే ఈ థర్డ్ పార్టీ వారి మీద కోపం అయితే చూపిస్తున్నారు కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అయితే ఉన్నారు. మీ పార్ట్నర్ ఒంటరిగా కూర్చుని పాస్ట్ లైఫే కావాలని అనుకుంటున్నారు. మళ్ళీ పాస్ట్ లైఫ్ తిరిగి వస్తే బాగుండు అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ రీడింగ్, ఈ రీడింగ్లో పార్ట్నర్ అయితే మీ గురించి, ఈ థర్డ్ పార్టీ వారి గురించి అసలు ఆలోచనలు ఎలా ఉన్నాయి, నిర్ణయాలు ఎలా ఉన్నాయి, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ మీకు ప్రశ్నాపరంగా తీయడం అయితే జరుగుతుంది.
ఇవి సఫర్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఒక సెవెన్ ఎనర్జీస్ కార్డ్ తీశాను. త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీకు సంబంధించింది, అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, నిర్ణయాలు. అలానే another three energies card third party situation వారి గురించి, అంటే ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఆలోచనలు, నిర్ణయాలు. సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ వచ్చి అవుట్కమ్. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ వచ్చేసి థర్డ్ పార్టీ వారి గురించి అండి. ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలని అనుకుంటున్నారు, అంటే సపరేషన్ చూపిస్తుంది. మీ పార్ట్నర్కి నిజమైతే తెలిసింది ఈ థర్డ్ పార్టీ వారి గురించి, అందుకే ఈ నిర్ణయంలో ఉన్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. మీ పార్ట్నర్ అయితే నిజం తెలుసుకున్నారు అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీకు సంబంధించింది. ఇప్పుడు మీ పార్ట్నర్ హ్యాపీ లైఫ్ కావాలని, అది కూడా మీతోనే, మీరే వారికి రైట్ పర్సన్ అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ రీనన్ అయితే కోరుకుంటున్నారండి. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ వారి గురించి నిజం తెలుసుకోవడం తెలిసిందని, అలానే సపరేషన్ కోరుకుంటున్నారని, మీతో రీనన్ కావాలని, మీ గురించి కూడా నిజం తెలుసుకోవడం, మిమ్మల్ని అర్థం చేసుకోవడం జరిగిందని ఈ కార్డ్ ఎనర్జీస్. అండ్ అలానే ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ అనేది మీ పార్ట్నర్కి అయితే చాలా కోపం ఉందండి. ఇప్పటి వరకు థర్డ్ పార్టీ వారి కంట్రోల్లో ఉండడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి ఎప్పుడు మీ పార్ట్ పార్ట్నర్ని కంట్రోల్ చేయటం, డామినేటెడ్గా ఉండటం మీ పార్ట్నర్కి నచ్చలేదు. మీ పార్ట్నర్ ఎప్పుడు వారి నిర్ణయాలు వారే తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ గురించి అయితే ఏం ఫీల్ అవుతున్నారు అంటే, మీరైతే మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారండి. మీరు చాలా మంచివారని, ఒక వాల్యుబుల్ థింగ్లా మిమ్మల్ని చూస్తున్నారు. మీరెప్పుడు మీ పార్ట్నర్ని అంత డామినేట్ చేసేవారు కాదని ఇక్కడ థర్డ్ పార్టీ వారిని మిమ్మల్ని కంపేర్ అయితే చేస్తున్నారు. మీరైతే బంగారంలా మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారైతే మీ పార్ట్నర్ని ఎప్పుడూ డామినేట్ చేసేవారని, మీరైతే వారికి రెస్పెక్ట్ ఇచ్చారని మీ పార్ట్నర్ అంటున్నారు. ఈ నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి మీ పార్ట్నర్ని అయితే చాలా ఇబ్బంది పెట్టేవారండి. ఎలా అంటే మీ పార్ట్నర్ నుండి ఈ థర్డ్ పార్టీ వారు చాలా ఆశించారు. అంటే అన్ని విధాలుగా మీ పార్ట్నర్ని వాడుకున్నారు. అది షాపింగ్ పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు. మీ పార్ట్నర్ అర్థమైంది ఏమిటి అంటే ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్ మీద ఎటువంటి ఎఫెక్షన్ లేదు. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ అయితే మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. అంటే మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకుంటున్నారు. మీ నుండి కూడా కాంటాక్ట్ రావాలని కోరుకుంటున్నారు.
మీరెప్పుడు మీ ప్రేమని ఇచ్చారని, మీరు వారి దగ్గర ఇమ్మెచ్యూర్ మైండ్తో ప్రవర్తించారు, కానీ వారిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టి అవి కావాలి ఇవి కావాలని మీరు ఎప్పుడూ ఆశించలేదని, ఈ థర్డ్ పార్టీ వారు ఎప్పుడూ వారిని ఇబ్బంది పెడుతూనే ఉన్నారండి. ఇక్కడ మీ ప్రేమకి అలానే ఈ థర్డ్ పార్టీ వారి గురించి కంపేర్ చేసుకుని ఇప్పుడు వారికి అర్థమైంది. ఈ సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేశారని ఒప్పుకున్నారు. మెంటల్ టెస్ట్లా అనిపిస్తున్నాయండి. మీ పార్ట్నర్ మీతో ఎలా ప్రవర్తించారో ఈ థర్డ్ పార్టీ వారు కూడా అలానే ప్రవర్తించారు. మీ పార్ట్నర్కి కొంచెం కొంచెంగా అర్థమవుతుంది, నిజాలు తెలుసుకుంటున్నారు, నిజాలు తెలుస్తున్నాయి. ఈ థర్డ్ పార్టీ వారు మోసపూరితమైన వారని, ఈ థర్డ్ పార్టీ వారు అనేక రిలేషన్స్ ఉన్నాయని, మీ పార్ట్నర్తోనే రిలేషన్ లేదని, అంటే రిలేషన్లో మీ మీ పార్ట్నరే కాదని, ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లో అనదర్ పర్సన్ ఉన్నారని మీ పార్ట్నర్కి అయితే నిజమైతే తెలిసింది. ఈ థర్డ్ పార్టీ వారు ఎప్పుడూ రెక్లెస్గా ఉంటున్నారండి, రూడ్గా ప్రవర్తిస్తున్నారు. మీ పార్ట్నర్కి అయితే నచ్చడం లేదు. కానీ మీ పార్ట్నరు అడ్జస్ట్ అయినా సరే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్లోకి వచ్చి మీ పార్ట్నర్ మోసపోయారని వారికి ఇప్పుడు అర్థమైంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేశారన్న దానికన్నా మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకుని వారి లైఫే వారు వారు మోసం చేసుకున్నట్టే ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీ పార్ట్నర్ ఫీల్ అయ్యేది ఏంటంటే ఇక్కడ మీరిచ్చే స్వచ్ఛమైన ప్రేమ కానీ, హ్యాపీ లైఫ్ కానీ, హెల్దీ రిలేషన్ కానీ ఎవరు ఇవ్వలేరని, మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మోసం చేశారని, అలానే ఈ థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళి వారు మోసపోయారని ఈ కార్డ్ అనేది సూచి సూచిస్తుంది. అలానే మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలనుకుంటున్నారండి, మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు కూడా మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు, కానీ మీ పార్ట్నరు వీరికి అంత లైఫ్ ఇవ్వలేరని కొంచెం మనీ మైండెడ్గా ఆలోచిస్తున్నారు ఈ థర్డ్ పార్టీ వారు. అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పార్ట్నర్ని మోసం చేస్తున్నారు, అలానే మిమ్మల్ని మోసం చేసి వారి జీవితం నాశనం చేసుకుని మీ పార్ట్నర్ మీ మీ పార్ట్నరే వారంతటి వారే వారి లైఫ్లో మోసపోయారని ఇప్పుడైతే ఫీల్ అవుతున్నారు. జరిగే సిచ్యువేషన్ మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే మోసపోతున్నారు, జరగబోయే సిచ్యువేషన్ కూడా మోసపోబోతున్నారు. మీరు అడిగిన ప్రశ్నకైతే ఎవరితో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారంటే అది మీతోనేనండి. మీకు ప్రపోజల్ ఇచ్చేది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, అలానే మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని, మీరే వారికి రైట్ పర్సన్ అని మీతో చెప్పడం అయితే జరిగింది. అండ్ ఎవరితో రిలేషన్ బ్రేక్ చేయబోతున్నారంటే ఈ థర్డ్ పార్టీ వారి గురించి అండి. ఈ థర్డ్ పార్టీ వారు ఎవరు, ఎలాంటి వారు, వారి లైఫ్లో ఎవరున్నారు, అసలు వీరు మనస్తత్వం ఏంటి, వారికి అర్థమైంది, నిజాలు తెలుసుకున్నారు, తెలుసుకోబోతున్నారు.
ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అంత రైట్ పర్సన్ కాదని మీ పార్ట్నర్కి అయితే అర్థమైందండి. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల వారి లైఫ్ నాశనం చేసుకుంటున్నారని, మోసపోబోతున్నారని, కాబట్టి ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఈ రీడింగ్కి క్లారిఫికేషన్స్ ఎనర్జీస్ అండి. అంటే ఇక్కడ నిజంగా పార్ట్నరు థర్డ్ పార్టీ నుండి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారా, మళ్ళీ రీయూనియన్ అనేది ఉండబోతుందా అన్న ప్రశ్నలకి ఈ టూ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ పార్ట్నర్ నిర్ణయం. సరికాని బంధం నుండి వారి లైఫ్ ఎవరితో ఉండాలో నిర్ణయించుకున్నారు, అది కూడా మీతోని. ఇక్కడ మీ పార్ట్నర్తో రీయూనియన్ అనేది ఉండబోతుందండి. మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు, మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్కి తెలిసిన నిజం ఏంటంటే థర్డ్ పార్టీ వారు ఒక మోసపూరితమైన వారని, టాక్సిక్ రిలేషన్లో ఉన్నారని వారికి అర్థమైంది. మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ వారి వ్యామోహంలో పడి మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. వారికి అర్థమైంది ఏంటి అంటే ఇప్పుడు వారికి ఆలోచనలు అయితే మొదలయ్యాయండి. మీ గురించి ఎంత నెగిటివ్గా అనుకున్నారో, మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో అంత పాజిటివ్గా మారడం అయితే జరిగింది. వారు తెలుసుకున్న నిజం ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మోసం చేసి మళ్ళీ మిమ్మల్ని కాదనుకుని వారు కోరుకున్న జీవితంలో వెళ్ళి వారు మోసపోయారని. అంటే వారు ప్రజెంట్ ఏ రిలేషన్లో ఉన్నారో అది సరికాని బంధమని వారికి అర్థమైంది. సరైన బంధంలోకి రావాలని, వారి రైట్ పర్సన్ మీరే అని మీ పార్ట్నర్ అయితే భావిస్తున్నారు. ఇక్కడ త్వరలో రీయూనియన్ అనేది ఉండబోతుందండి. ఈ రీడింగ్లో ఎక్కువ కప్స్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. అంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వరకు అయితే రీయూనియన్ అనేది ఉండబోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ముగిసిపోయేది ఈ రాశుల వరకే ఎక్కువ కనిపిస్తుందండి. అండ్ అలానే థర్డ్ పార్టీ వారితో సపరేషన్ సిచ్యువేషన్ త్వరలో జరగబోయేది ఎవరికి అంటే మీరు వృషభ, కన్యా, మకర రాశి వారైతే మీ పార్ట్నర్కి ఈ థర్డ్ పార్టీ వారి గురించి నిజ నిజాలు తెలుసుకోవడం, వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలనుకోవడం అయితే త్వరలో అన్నది జరగబోతుంది. నెక్స్ట్ వన్, మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ పార్ట్నర్ అయితే ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో అయితే ఉన్నారు. ఈ రిలేషన్షిప్ అన్నది కంటిన్యూ అవ్వదండి. ఎందుకంటే ఇక్కడ ఆర్థికపరమైన సమస్యలు అయితే రాబోతున్నాయి. మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల నష్టపోబోతున్నారు, అప్పుల పాలవబోతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి తెలిసి వస్తుంది, అప్పుడే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు మేషం, సింహం, ధనస్సు రాశి వారైతే పార్ట్నర్ అయితే లైఫ్ అయితే హ్యాపీగా లేరండి. అంటే ఈ థర్డ్ పార్టీ వారి వల్ల చాలా బాధలు ఎదుర్కొన్నారని, వారి పాస్ట్ లైఫే వారికి మంచి జీవితం అని, వీరి నుండి బయటపడి మళ్ళీ పాస్ట్ లైఫ్తోనే లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారని. ప్రజెంట్ అయితే వారి ఆలోచనలో ఉన్నారు, కానీ స్టెప్ తీసుకునే సిచ్యువేషన్ అయితే మీ పార్ట్నర్ అయితే లేరు. కానీ ఎక్కువ రీయూనియన్ ఎక్కువ ఉండేది మాత్రం కప్స్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. అంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి అయితే త్వరలో మీ పార్ట్నరు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రాబోతున్నారు. రిమైండ్ రాసులకైతే ఈ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక డిఫరెంట్ కంటెంట్తో వీడియో అయితే ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to.